మనం ఇప్పుడు చూస్తుంది శ్రీరంగం గుడి అండి. ఇది గర్భగుడిలో లోపలికి వెళ్ళగానే దీపంతో పట్టుకున్న రెండు విగ్రహాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే తెలుగులో రాసి ఉంటుంది, ఏ విధంగా మనం దేవుణ్ణి మొక్కాలో అని రాసి ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు ఏకాదశి అండి. ఏకాదశికి ఇలా వైకుంఠ ద్వారం ఓపెన్ ఉంటుంది. ఆ వైకుంఠ ద్వారం ఎలా ఓపెన్ చేస్తారో మీకు చూపిస్తాను రండి. ఇది మండపం. ఇప్పుడు మనకు కనపడేదే ఆ వైకుంఠ ద్వారానికి కీ అండి. ఆ కీ ఏదో కాదు, మన కుడి చేతి ఐదు వేలు ఇందులో పెట్టి ఎడమ చేతి బొటన వేలు అందులో పెడితే వైకుంఠ ద్వారం ఓపెన్ అవుతుంది అని అక్కడ రాసి ఉందండి. మీరు చూసిందే వైకుంఠ ద్వారం. ఇది మండపం. మీరు కనుక ఈసారి వెళ్తే ఈ వైకుంఠ ద్వారాన్ని తప్పకుండా దర్శించుకోండి. మీరు ఎప్పుడు వెళ్ళినా ఆ కీ మాత్రం కనపడుతుందండి తప్పకుండా మీకు. ఓం జై శ్రీ రంగనాథ, జై జై శ్రీ రంగనాథ.